రోజు అంటున్నారు, నేను ఆయన ప్రెస్ మీట్ చూశాను, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అది శాసనసభ అవుతుంది, ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాకు మాట్లాడే అవకాశం కలుగుతుంది, కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని అంటున్నారు. ఒకసారి మనం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రెండు వందల తొంభై నాలుగు స్థానాలున్న శాసనసభలో ఆనాడు భారతీయ జనతా పార్టీకి ఒకే ఒక సభ్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు, లోక్సత్తా పార్టీ తరపున ఒకే ఒక సభ్యులు జయప్రకాష్ నారాయణ గారు, సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీలకి ముగ్గురు నలుగురు శాసనసభ్యులు మాత్రమే శాసనసభలో ఉండేవారు. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ గళం వినిపించడానికి కానీ, ప్రజా సమస్యల్ని సభలో బలంగా ప్రస్తావించడంలో కానీ, ప్రభుత్వాన్ని నిలదీయటంలో కానీ ఎప్పుడూ కూడా వెనుకంజ వేయలేదని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఈ రోజు కేవలం ప్రజల దృష్టిని మరల్చడానికి, శాసనసభకి ఎగ్గొట్టడం కోసం పదే పదే ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పేసి భావిస్తా ఉన్నాను నేను. ఒక్కరి కోసం పదకొండు మందిని శాసనసభకి దూరం చేయటం, ఆయన చెప్తా ఉన్నారు మాకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అని చెప్పేసి, కనీసం ఆ నలభై శాతం ప్రజల సమస్యలనైనా సరే శాసనసభలో ప్రస్తావించి ప్రభుత్వాన్ని నుంచి సమాధానాన్ని రాబట్టడానికి కానీ ప్రయత్నం చేయకపోవటం చాలా శోచనీయం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ రోజు ఇంత ప్రతిపక్ష నాయకుడి పదవి గురించి, ఎల్ఓపి గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు సభా సాక్షిగా తాను మాట్లాడిన మాటలనే మర్చిపోయినట్టున్నారు. కావాలని మర్చిపోయారో లేకపోతే కన్వీనియన్స్ కోసం మర్చిపోయారో నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గత శాసనసభలో ఐదుగురును లాగేస్తే నీ ప్రతిపక్ష హోదా పీకేయటం నాకు పెద్ద కష్టం కాదు అనే భావంతో మాట్లాడారో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పేసి మనం చేస్తాం. అంటే ప్రతిపక్ష హోదా అనేది ఏ విధంగా వస్తుందో అనే విషయం మీద పూర్తి అవగాహన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ ఇది ఒక పెద్ద వివాదం చేసి ఆయనకి ఏదో అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాం. ఇవన్నీ ఆయనకి తెలియని కాదు.